ఎందుకంటే ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత నా రాత్రి పన్నెండు కూడా వండనీయలేను ఉన్నాను. కానీ ఉంటాయి ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మా గతి ఏంటని ఉంటుంది. నిజంగా కూడా congress లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏ విధంగా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది. లేదని కాదు. ఇప్పుడు అందులో పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు, ఆడో జడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దట్ల పంచాయతీ ఆడ శురు అవుతుంది. ఒక కార్పొరేటర్ కాబట్టి ఇద్దరు ఇద్దరు పంచాయతీ ఇద్దరు పంచాయతీ. ఇవన్నీ కూడా నేను ఆలోచన. అంత ఈజీగా ఏదో మనం మాట ఇచ్చినాం అయిపోయింది అనేది కాదు. అంత ఈజీగా కూడా మన కార్యకర్తలను మన నాయకులను మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. ఐదేళ్ళకు ఆశ ఉంటుంది ఎవరికైనా, నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీలో అయినా కానీ ఆశ ఉంటుంది. అలా కంబైన్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి.